Welcome to my channel అండి, అమ్మమ్మ ఛానల్. ఇదిగో చింతకాయ పచ్చడి, పాతకాలం చింతకాయ పచ్చడి అండి. అది మనము నూరుకుని ఉట్టి చింతకాయ ఉప్పు పసుపు వేసి నూరుకుని పెట్టుకుంటాం ఇట్లా. దాన్ని కావాల్సినంత కొంచెం కొంచెంగా తీసి వేస్తాం. ఇదిగో ఇప్పుడు మనకి తగినంత కొంచెం వేస్తా. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. చాలా బాగుంటుంది ఈ పచ్చడి. ఇదివరకు కాలంలో జ్వరం వచ్చిందంటే పాత చింతకాయ ఎవరింట్లో ఉందా అని వచ్చి అడిగేవాళ్ళండి. అడిగి తీసుకుని వెళ్ళి పచ్చడి చేసేవాళ్ళు. ఇట్లా దంచుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఏముంది, ఉప్పు పసుపు వేసి రోట్లో దంచుకొని ఇందులో పెట్టుకోవటమే. పెట్టుకుంటే మనకి బాగుంటుంది అన్నట్లు. ఇది ఎంత ఒక అరకిలో దంచుకున్నా కొంచెం నా వరకు. మా ఇంట్లో అందరు ఒకటి తింటే ఒకటి తినరండి. అందుకని నాకు ఇష్టము, నా వంటలు నాకు ఇష్టం అండి. అందుకని ఇదో ఎండుమిరపకాయలు వేస్తున్నా. ఇదో మెంతులండి, మెంతులు, ఆవాలు, అవి జీలకర్ర, జీలకర్ర అండి. వేయండి వేయండి. ఇవి చాలండి. ఇంకా పని చేశారా? ఇదిగోనండి ఎండుమిరపకాయలు. మేము మిక్సీలో కూడా వేసుకోవచ్చు. నాకు కొంచెం రోట్లో అంటే ఇష్టం, అందుకని ఇదిగోండి, ఇట్లా నూనె ఉంచుకోండి. మళ్ళీ నూరిన తర్వాత తాలింపు వేసాంగా, అదే సరిపోతుంది. ఉప్పు మాత్రం అందులో వేసి దంచాం కాబట్టి కొంచెంగా వేసుకోండి, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. చూపించు. కొంచెం కష్టంగా ఉంటుంది, అయినా మంచిది, బాగుంటుంది అన్నట్లు. మిక్సీలో అంటే తేలిగ్గా అవుతుంది చింతకాయ పచ్చడి. మిక్సీలో ఇవి బాగా నలుగుతాయి అన్నట్లు. కానీ ఈ రోట్లో నూరుకుంటేనే భలే రుచిగా ఉంటుంది మనకి. రోట్లో నూరుకున్నందువల్ల రుచిగా ఉంటుంది. మా బుజ్జమ్మ ఉన్నప్పుడే నూరుదాం అనుకున్నా, ఎందుకంటే నూరిద్ది మా బుజ్జమ్మ, నూరు పెట్టిద్ది వీడియోకైనా.
ఎవరి కళ్ళద్దాలు పెట్టుకున్నావు?
ఆఫ్ చేయి. ఇదిగోనండి నూరాను. మిక్సీలో అయితే కష్టం లేకుండా అవుతుంది, ఇది మాత్రం కొంచెం కష్టంగా అవుతుంది. నూరుకోవాలి కదా, నూరుకోవాలంటే మనకు రుచి కావాలంటే చేసుకోవాల్సిందే. ఇదిగోండి, భలే బాగుందండి. ఇంకొకరు వేద్దాం. ఇది చింతకాయ కొంచెం కారంగా ఉంది.
నీళ్లు పడకుండా జాగ్రత్తగా దూరం పెట్టుకోవాలండి. ఇది నీళ్లు పడకుండా చాలా బాగుంటుందండి. ఇది పప్పులో కూడా వేసుకోవచ్చు. ఆ చింతకాయ పప్పు చేసుకుంటా చింతపండు బదులుగా ఈ చింతకాయ వేసుకోవాలి. ఆరోగ్యరీత్యా కూడా మంచిదండి అది. బాగుంది. ఇది పాతకాలంలో చింతకాయ పచ్చడి అండి. ఇది పాతకాలంలో చేసుకుని పెట్టుకునే చింతకాయ పచ్చడి. ఎల్లుల్లిపాయ అండి. ఎల్లుల్లిపాయ ఎక్కువ వేసుకుంటే వేసుకోండి, మీ ఇష్టం అది. ఒక రెండు వేస్తే రుచి బాగుంటుందని. ఇదిగోండి, అట్లా కలుపుకునేయాలంతే.
ఇదిగోండి, ఇంతేనండి, అంతే. ఎట్లా చేయాలన్నది చూపిస్తాను. ఇదిగోండి, దీన్ని ఏం చేయాలంటే ఆపారా?
లేదు.
ఇది నూనెలో వేసుకో. చూడండి, ఇప్పుడు ఏం చేయాలంటే ఇదంతా తీసి ఈ నూనెలో నూనె అంతా కలుపుకోవాలి దీనికి. అసలు ఎంత బాగుంటుందనండి ఈ పచ్చడి. మీరు తినని వాళ్ళు కూడా తింటారు, అరుగుదల కూడా బాగా అవుతుంది అన్నట్లు ఇది. రండి. ఇది ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే చాలా రోజులు ఉంటుంది, ఏం కాదు. మనం పాతకాలంలో ఇది ఎంత కావాలో అంత తొక్కి పెట్టుకుని ఎప్పటికప్పుడు చేసుకునేవాళ్ళం అంటూ ఎప్పటికప్పుడు. ఇదిగోనండి పచ్చడి బాగుంటుంది, చేసుకోండి ఇదే విధంగా బాగుంటుంది. ఇంకా కొంచెం అంత వేడన్నం తెచ్చి కలిపి చూపిస్తాను మీకు. ఇదిగోండి, వేడన్నం తీసుకొచ్చి ఇప్పుడే వండాను. కాలుతుంది, కాలుతుందండి, అందుకని చాలా బాగుంటుందండి. చింతకాయలు వచ్చినప్పుడు దంచి పెట్టుకోండి. ఇట్లా దంచి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎంత కావాలంటే అంత తీసుకుని ఎప్పటికప్పుడు చేసుకోవచ్చు పచ్చడి, చింతకాయ పచ్చడి. పాతకాలం చింతకాయ పచ్చడి. కాలుతుందని ఇట్లా గంటితో తీస్తున్నా. ఉప్పు కూడా మనం ఉప్పు వేసి దంచుతాం కాబట్టి మనం నూరుకునేటప్పుడు కొంచెంగా వేసుకుని చూసుకుని వేసుకోవాలండి. అంతే, బాగుంటుంది అప్పుడు. కొంచెం నూనె వేసుకోవాలి ఇందులో. చాలా బాగుందండి, చాలా బాగుంది. ఎంత బాగుందంటే పచ్చడి అద్భుతంగా ఉందండి. చింతకాయ పచ్చడి చేసుకోండి. నూనె వేయాలి, ఇంకా కొంచెం నూనె వేసుకుని తినాలి. నెయ్యి కంటే కూడా నూనె వేసుకుని తినాలండి. వేసుకుని తింటే చాలా బాగుంటుంది అన్నట్లు. ఇదేనండి నా వీడియో. చాలా బాగుందండి. తింటా ఉంటే కూడా అద్భుతంగా ఉంది. ఆరోగ్యం బాగలేని వాళ్ళు కూడా తింటారు, అంతా బాగుంటుంది. ఈ విధంగా చేసుకొని తినండి. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోతున్నారు, కామెంట్లు పెట్టడం మర్చిపోతున్నారు. పెట్టండి. ఇంకా మంచి వీడియోలతో రావాలనే నా ఉద్దేశము. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తానండి. నమస్తే అండి, బాయ్.